కోతిమామ టీవీకు హృదయపూర్వక స్వాగతం. వార్త వింటేనే హృదయం తల్లడిల్లుతోంది. తెలుగు సినీ రంగానికి ఆదర్శ నటుడు, పద్మశ్రీ అవార్డు గ్రహీత కోట శ్రీనివాసరావు గారు ఈ రోజు కన్నుమూశారు. నాలుగు దశాబ్దాలకు పైగా నటనలో తనదైన ముద్ర వేసిన కోట గారు విలన్, కామెడీ, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎన్నో చిరస్మరణీయ పాత్రలు పోషించారు. కేవలం నటుడు మాత్రమే కాదు, ఎమ్మెల్యేగా ప్రజల కోసం పనిచేశారు. నిజాయితీకి, విలువలకు నిలబడిన వ్యక్తి. ఆయనకు నంది అవార్డులు, పద్మశ్రీతో పాటు ప్రేక్షకుల ప్రేమే నిజమైన గౌరవం. ఈ రోజు కోటగారు లేకపోవడం కళా ప్రపంచానికి తీరని లోటు. ఆయన నటన, మాటలు, జ్ఞాపకాలు మన హృదయాల్లో ఎప్పటికీ చిరంజీవిగా నిలుస్తాయి. కోట శ్రీనివాసరావు గారికి కొత్తిమామ టీవీ తరఫున గాఢ శ్రద్ధాంజలి. కోట శ్రీనివాసరావు గారి మృతి పట్ల పలువురు ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. రాజకీయ ప్రముఖుల సంతాపం, కోట శ్రీనివాసరావు గారికి నివాళి. భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు, కోట శ్రీనివాసరావు గారు భారత సినిమా రంగానికి చేసిన సేవలు చిరస్మరణీయంగా ఉంటాయి. పద్మశ్రీ అవార్డు పొందిన ఆయన మృతి సార్వత్రికంగా బాధాకరం. ఓం శాంతి. తెలుగు సినిమా రంగంలో ఆయన పాత్రను గుర్తు చేస్తూ మెగాస్టార్ చిరంజీవి గారు, కోటగారి మృతి బాధాకరం. ఆయనతో పనిచేసిన రోజులు గుర్తొస్తున్నాయి. ఎంతో గొప్ప నటుడు, మంచి వ్యక్తి. తెలుగు చిత్రసీమ కోల్పోయిన వెలకట్టలేని రత్నం ఆయన అని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, కోట శ్రీనివాసరావు గారు తెలుగు కళా ప్రపంచానికి చేసిన సేవలు అపూర్వం. నటుడిగానే కాదు, ప్రజా ప్రతినిధిగా కూడా ఆయన పాత్ర మరువలేనిది. ఆయన మృతి పెద్ద లోటు అని ట్వీట్ చేశారు. వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారు, తెలుగు సినీ పరిశ్రమలో తనదైన ముద్ర వేసిన గొప్ప నటుడు కోట శ్రీనివాసరావు గారు. ఆయన కుటుంబానికి, అభిమానులకు నా ప్రగాఢ సానుభూతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కోటగారి మృతి మనందరికీ బాధాకరం. ఆయన నటన అందరికీ ఆదర్శంగా నిలిచింది. కుటుంబానికి నా సానుభూతి తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు, కోటగారు నిజాయితీకి నిలువెత్తిన నిదర్శనం. రాజకీయంగానూ కళాగానూ ఆయన పాత్ర చిరస్మరణీయమైనది. తెలుగు ప్రజలు ఓ గొప్ప వ్యక్తిని కోల్పోయారు. డైరెక్టర్ రాజమౌళి గారు, కోటగారి నటన ఒక పాఠశాల. ఆయనను చూడటమే ఒక అధ్యయనం. ఈ లోటు తీరనిది అని ట్వీట్ చేశారు. నటుడు జగపతిబాబు, చిన్నప్పటి నుంచి కోటగారిని ఆదర్శంగా చూసేవాడిని. ఆయనతో నటించిన అనుభవాలు జీవితాంతం గుర్తుంటాయి. మహేష్ బాబు, నాని, విజయ్ దేవరకొండ, దర్శకులు త్రివిక్రమ్, అనిల్ రావిపూడి తదితరులు కూడా సోషల్ మీడియా వేదికగా తమ సంతాపాన్ని వ్యక్తం చేశారు.